కుంభ యాదంలో ప్రతి సంవత్సరం ఈ కార్తీక పౌర్ణమి రోజు యాదవులతో పాటు సమస్త కులాలు అందరూ కూడా ఈ సదర్ ఉత్సవాల్లో పాల్గొంటూ వస్తున్నారు ఈ కాక కార్తీక పౌర్ణమి సందర్భంలో సదర ఉత్సవాల సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు అందరూ కూడా తెలుగు అన్ని దేవాలయ కార్తీక భవనం రోజు నేను ఇప్పుడే రామ్నగర్ రామందిలో దీపాలు ముట్టించి రావడం జరిగింది అన్ని దేవాలయాల్లో ఈరోజు ఆ పరమేశ్వరుడికి ఆ శ్రీకృష్ణుడికి ఆ లక్ష్మీనారాయణుడికి ఆ దుర్గామాతకి పరమేశ్వరుడికి దీపాలు ముట్టించి అలాంటి వెలుగు అందరూ అలాంటి విలువ మనందరం జీవించాలని బ్రతకాలని ఈ యొక్క కార్యక్రమము చూసుకుంటూ వస్తాము మేము మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ அஞ்சனே மொன்னே முக்கியமிரி கோவிந்த் ரெடி காரி மாட்டாடின தர்மோர் அஞ்சனேயே குரும குழவுல பச కాంగ్రెస్ పార్టీ నాయకుడు నా ఎన్నడు నాకు చాలా సన్నిహితుడు త్వరలో శుభాచర్యంగా చేయాలని కూడా నేను తప్పకుండా త్వరలో తుమకుల యాదవ్లకు ఒక నాయకుడిని నేను చెయ్యాలని నేను ఇవ్వడం జరుగుతున్నాను మొదటి నుంచి ఇచ్చిన ఇప్పుడు కూడా చెప్తున్నాం మీ అందరూ కూడా సీఎం రేవద్ది రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పడం జరిగింది దామోదర్ గారు కూడా చెప్పడం జరిగింది మీ అందరూ శుభాకాంక్షలు కొన్ని గంటల నుంచి మీరందరూ కూడా ఆట పాటలతో ఇక్కడ ఈ విధంగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఉత్సవాలు ఈ యొక్క దున్నపోతుల ప్రదర్శన వారికి సంబంధించిన దున్నపోతుల నాయకులు కూడా ఇక్కడ చాలా జాగ్రత్తగా రాజు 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 అదే సరే దీంతో పాటు డయాసిగా మరి మన ఫాలో అవుతున్నటువంటి మొన్న కసూర్ చెప్పిన కదా కూల సత్తు వచ్చే నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ కూడా చెప్పేసాడు ఇక ప్రదీప్ ఉన్నాడు బాలు ఉన్నాడు శ్రీశైలం ఉన్నాడు సతీష్ ఉన్నాడు శరత్ ఉన్నాడు నాగు ఉన్నాడు సతీష్ ఉన్నాడు కిరణ్ ఉన్నాడు అరుణ్ ఉన్నాడు నవీన్ ఉన్నాడు తీసు ఇంకా చాలా మంది నన్ను పాల్వర్తున్న కార్యకర్తలు కూడా దయారు నాకు మొన్న పోయిన ప్రతి సంవత్సరం అంటే ఈ మధ్య ఈ సదర్ ఉత్సవాలు ఏర్పాటు చూడాలని అంటే కొన్ని సంవత్సరం పంతొమ్మిది సంవత్సరం మరి మన పండుగ స్పెషలిస్ట్ తోపాధి అన్న కిశోర్ గారికి బాధ్యత ప్రజలు చెప్పడం జరిగింది ఏ పనులు వచ్చినా మన తోపాధ్యాన్ని చూసిన ఏ పనులకు వస్తుంది మీ అందరూ కూడా తెలుస్తుంది పాటలు వాడేవాళ్ళు చాలా చక్కగా వాడేరు ఓకే అమ్మా మీరు మళ్ళీ ఏం చేయండి అంటే జగ్గారెడ్డి బిల్ పులి సినిమాలను బిలో అది ఎక్కువగా పెట్టుకుంటే పులి సినిమా మీరు ఆ పులి సినిలో ఎప్పుడు కూడా దాని వ్యాలీ పోయి అదే మీరు ఎక్కడైనా దాన్ని వెనబడితే ఎక్కడ పులి వచ్చింది ఎక్కడైనా సింహం వచ్చిన ఎప్పుడు సరిపోతుంది సంఘటన మీ అందరిలో చెప్తున్నారు మీరు వంచాలి తెలుసు నా వచ్చిన పుట్టు అది పుల్లిపంజ సినిమా నా దగ్గర ఉంటుంది కానీ ప్రక్కర దొమ్మలేస్తుంది నేను అందరికీ తెలుసు కానీ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈ రోజు ఇంకా చక్కగా మీరందరూ ఎంజాయ్ చేస్తూ పాటలు ఎంజాయ్ చేస్తూ చిన్న ప్రజలతో నేను ప్రదక్షిణ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఎల్ల పురుగ యాలు ప్రతి సంవత్సరము వారికి సంబంధించిన కుల లామస్తు కుల పెద్దలు కుల నాయకులు కుల కార్యకర్తలు కుల ప్రజలు అందరూ కూడా ఉన్న ఒకటి ఇంత మంచి కార్యక్రమాలలో మీరందరూ భాగస్వామ్యం సంఘాల సంఘాన్ని ప్రజలకు ఉత్తేజపరుస్తూ ంగారం ప్రజలని మీలో కదా చేస్తూ మీరు ఆనందపడుతూ వాళ్ళకి ఆనందాన్ని ఇస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది శ్రీకృష్ణ భర్వానికి శ్రీకృష్ణ భీ శ్రీకృష్ణ భీ ఆ మర్చిరాన్ని ప్రతి పనికి మాలో పెట్టుకుంటున్నా అందుకే నువ్వు ఎక్కడ నిలబడితే ఎక్కడ పులి వచ్చింది ఎక్కడ సిం వచ్చిందరొచ్చిందని ఎప్పుడు సరిపోతుంది సంగరంగా చెప్తున్నా పుట్టుతాదే తెలుసు కదా నా పులి పుట్టుబేజ సింహం భూములు నా దగ్గర ఉంటుంది కానీ ప్రక్క బొమ్మలు వేసుకోండి అందరికీ కూడా తెలుసు కానీ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు ఇంకా చక్కగా మీరందరూ ఎంజాయ్ చేస్తూ పాటలు ఎంజాయ్ చేస్తూ పున్న ప్రజలతో మీరు ప్రదక్షిణ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు కుల యాదవులు ప్రతి సంవత్సరంలో వారికి సంబంధించిన కుల వ్యావస్తు కుల పెద్దలు కుల నాయకులు కుల కార్యకర్తలు కుల ప్రజలు అందరూ కూడా అమేతమై ఒకటి ఇంత మంచి కార్యక్రమాల్లో వీరందరూ భాగస్వాములు అయ్యి ప్రజలకు ఉత్తేజపరుస్తూ శంగార భజనని వీలో కర్త చేస్తూ వీ ఆనందపడుతూ వారికి వారి ఆనందనిస్తు ఒక మంచి కార్యక్రమాన్ని చెలరేగుతుంది శ్రీ శ్రీష్ట భగవానునికి జై శ్రీ శ్రీష్ట భగవానునికి బాబు చాలా బాగా నైసెన్ థోర్ ఫనా కల్లవారే తలి स्वरार छह हाल कृष्ण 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 राष्ण राम कृष्ण रा